హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శరన్నవరాత్రి పూజల్లో అందరు కూడా ఎంతో మంచి మనసుతో చక్కగా రెడీ అయ్యి అమ్మవారికి పూజలు చేసుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహానికి కృపకి పాత్రులై ఉంటారని అనుకుంటున్నాను. ఏదైనా మనం మంచి మనసుతో ఒక సంకల్పంతో చేసే ప్రతి పని వెనకాల విజయం అనేది తప్పకుండా ఉంటుంది. అలాగే మనం చేసే పూజల వెనకాల కూడా అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. మన ఇంట్లో మనము చేసుకునే పూజల వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఎప్పుడూ ఉంటాయి. ఈ నవరాత్రులలో అమ్మవారిని పూజ చేసుకోవడం వల్ల, నవరాత్రులలో అనే కాదు, దుర్గాదేవి పూజ మంగళవారాలు కూడా చేసుకోవచ్చు, శుక్రవారం చేసుకోవచ్చు. అలాగా ఎప్పుడైనా దుర్గాదేవి పూజలు జరుపుకుంటూ ఉంటే వాళ్ళని ఆ శక్తి స్వరూపిణి, లోక పావని, జగజ్జనని చల్లగా చూస్తూ ఉంటారు. ఆమె ఈ నవరాత్రులలో ఎలాగైతే రాక్షసుల్ని సంహరించిందో అలాగే ఆమెను కొలిచే వాళ్ళకి ఏ ఆపద వచ్చినా కానీ నీకు నేనున్నాను అని కాపాడుతూ వస్తారు. కాబట్టి దైవ ఆరాధన అనేది మన నిత్య జీవితంలో మన ఇంట్లో ఎప్పుడూ జరుగుతూ ఉండాలి. అప్పుడే మనల్ని ఆ తల్లి చల్లగా చూస్తారు. ఇంకా నవరాత్రులలో ఎవ్రీడే ఈ లక్ష్మీదేవి విగ్రహానికే మా పాప పూజలన్నీ ఎవ్రీ ఇయరు చేసుకునేది. ఏ అవతారమో ఆ అవతారానికి అష్టోత్తరాలు ఈ విగ్రహానికే చేసేది. ఈ ఇయర్ నేనున్నాను కాబట్టి ఇలాగా దుర్గాదేవి ఫోటో పెట్టి చేసుకుంటే ఇంకా విశేషమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పి ఇలా దుర్గాదేవి ఫోటో పెట్టేసుకొని నిష్టగా పూజలు చేసుకున్నాము. ఇంకా నేను మా వారి చేయి పట్టుకొని అభిషేకం చేయించేదాన్ని. కుంకుమార్చన నేను చేసేసిన తర్వాత మా వారి చేత కూడా కుంకుమ వేయించేదాన్ని. ఇంకా లక్ష్మీ పూజ రోజు అమ్మవారికి క్షీరాభిషేకము చేసేసుకొని పన్నీరులో పసుపు, గంధము, కుంకుమ అన్నీ కలిపేసి పన్నీరులో అమ్మవారికి ఇలా అభిషేకం జరిపేసుకున్నాము. అమ్మవారికి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టము. పన్నీరు మనము గంధము పన్నీరు ఎంత మంచిగా వాడుతూ ఉంటే మనకు అంత విశేషమైన ఫలితాలు వస్తాయి. పసుపు కుంకుమ కూడా అమ్మవారికి రెండు చిన్న చిన్న బౌల్స్లో వేసి అమ్మవారి పూజా మందిరంలో ఎప్పుడూ పెట్టుకొని ఉంటే మంచిది. ఆ పసుపు కుంకుమని అమ్మవారికే వాడాలి. అది మనం పెట్టుకోవడానికి అమ్మవారికి కుంకుమ అర్చన చేసేసిన కుంకుమని ఒక బౌల్లో పెట్టుకొని ఆ బౌల్లో కుంకుమ ఎప్పుడు మన నుదుటి మీద పెట్టుకోవాలి. ఎప్పుడు పూజ చేసేటప్పుడు కూడా నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఇంకా అమ్మవారిని అలా చక్కగా కూర్చోపెట్టేసి కుంకుమార్చన జరిపేసుకున్నాము. మనకు మంత్రాలు చదవడం రాకపోతే యూట్యూబ్లో పెట్టుకొని ఒక్కొక్క మంత్రం వాళ్ళు ఉచ్చరిస్తూ ఉంటే మనం వెనకాల చెప్తూ ఉండాలి. వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం చెప్తూ ఉండాలి. ఆ మాదిరిగా ఒక్కొక్క పువ్వుని, కుంకుమని, పసుపుని అన్నిటినీ అమ్మవారికి సమర్పించాలి. మనకు చదవడం రాకపోయినా బాధపడాల్సిన అవసరమే లేదు. యూట్యూబ్లో పెట్టుకొని వాళ్ళు స్పష్టంగా పలుకుతూ ఉంటారు. అవి మనం రిపీట్ చేస్తూ ఉంటే ఇంకా పుణ్యం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మనకు ఒక గురువుగా భావించి వాళ్ళు చెప్పేది మనం చెప్తూ ఉంటే, ఆ విధంగా పూజ చేసుకుంటే మనకు మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇవన్నీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అమెరికాలో ఉన్న పిల్లల కోసం నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి తెలుగులో ఉన్న మంత్రాలు చదవడం రాదు కాబట్టి అలాగా తప్పులు చదవకుండా మంచిగా యూట్యూబ్లో పెట్టుకొని వాళ్ళు చెప్తూ ఉంటే, వాళ్ళ వెనకాల మనం చెప్తూ ఉంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఇలా కుంకుమార్చన ఇంకా వెండి పూలతో, బంగారు పూలతో పూజ చేసేసుకున్నాము. ఇలాగా లక్ష్మీదేవి పూజ శరన్నవరాత్రులలో జరుపుకున్నాము. మామూలుగా కూడా అలాగే జరుపుకుంటే మంచిది. నిత్య పూజ చేసుకోవడానికి కూడా మనకు పెద్దగా టైం పట్టదు.
శ్రీవీణయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి.
ప్రతి ఒక్కరు కూడా అన్ని పనులు చేసుకోవడానికి ఓపిక ఉంటుంది. కానీ దేవుడి విషయంలోకి వచ్చేసేటప్పటికి ఓపికే ఉండనట్టు చేస్తూ ఉంటారు. కానీ ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. మా పాప అయితే నన్ను రోజు చక్కగా మంచి మంచి జడలు వేసి అమ్మవారి లాగా రెడీ చేసింది. ఏ రోజు అవతారముకి ఆ రోజు ఏ కలర్ ఉంటుందో ఆ కలరు శారీ నేను కట్టుకునేదాన్ని, పాప ఆ కలర్ డ్రెస్ వేసుకునేది. నేను ఎవ్రీడే ఈవినింగ్ పూజకి శారీ కట్టుకుని అమ్మవారిలాగా రెడీ అయ్యేదాన్ని. మా పాప చక్కగా జడ వేసి రెడీ చేసేది. మార్నింగ్ అయితే చాలా పని ఉంటుంది. చక్కగా ఇల్లంతా శుచిగా శుభ్రంగా చేసుకొని తలస్నానాలు చేసి, నేనైతే ఈ నైన్ డేస్ తలస్నానం చేస్తూనే ఉండేదాన్ని, అలా ఉంటాను. ఇంకా అలాగే పూజలు చేసుకున్నాము. ఇలాగా బ్లూ కలర్ రోజు blue colour sari, yellow colour రోజు yellow colour sari, green colour రోజు గ్రీన్ కలర్ శారీ, ఇలాగా ప్రతిరోజు ఒక్కొక్క కలరు రంగు అమ్మవారు ఏది కట్టుకునేవాళ్ళో అది నేను కట్టుకునేదాన్ని. మరి మనం అలా చక్కగా రెడీ అయినప్పుడు మరి పిక్స్ తీయించుకొని గుర్తుగా ఉంచుకోవాలి కదా అని పిక్స్ తీయించుకునేదాన్ని. ఇంకా లలిత అమ్మవారి లలిత పారాయణం చేసుకుంటాను. ఒక ఒక ఐదారు మంది నా క్లోజ్ ఫ్రెండ్స్ని పిలుచుకొని లలిత పారాయణం పెట్టుకుందాం మమ్మీ అంది. ఓకే అని చెప్పి తనకి బాగా క్లోజ్ అయిన ఒక ఐదారు మంది ఫ్రెండ్స్ని పిలుచుకొని అలా అందరూ కూర్చొని సాయంత్రం లలితా పారాయణం చేసేసుకున్నారు.
ఓకే, స్మైల్.
ఆ తర్వాత ప్రసాదాలు చేసి అందరికీ పులిహోర, శనగలు, పాయసము చేసి నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టేసాము. ఇంకా అందరికీ ప్రసాదాలని ప్లేట్లో పెట్టి ఇచ్చేసి తాంబూలం ఇచ్చేసింది. ఇంకా పూజ అంతా అయ్యి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇలాగ అందరం పిక్స్ తీసుకున్నాము. ఈ నవరాత్రి పది రోజులు ఇంట్లో ఒక పండగ వాతావరణమే ఉండింది. అందరం ఉపవాసాలు, నిష్టలు, నియమాలు అన్నీ పాటించుకుంటూ చాలా చక్కగా జరుపుకున్నాము. ఇంకా దుర్గాదేవి పూజ రోజు ఫ్లవర్ బొకే తెచ్చారు. ఇంకా ఆ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవ్రీడే చక్కగా అమ్మవారికి ఇలా రకరకాల పువ్వులతో విజయదశమి వరకు చక్కగా అలంకరించుకొని పూజ చేసుకున్నాము. ఇంకా దుర్గా పూజ అయిపోయిన తర్వాత ఆ రోజు తొమ్మిది మంది నవదుర్గలుగా చిన్న పిల్లల్ని, లెవెన్ ఇయర్స్ లోపు పిల్లల్ని అందరినీ పిలిచి తాంబూలం ఇండియాలో ఇచ్చేదాన్ని ఇక్కడ కూడా ఇద్దామని ఇక్కడ కూడా కొంతమంది పిల్లల్ని ఇన్వైట్ చేశాము. ఇంకా పిల్లలకి అమ్మవారి ప్రతిరూపాలుగా బాలికలు పూజ చేస్తే అమ్మవారు చాలా సంతోషపడతారు. ఇంకా అందుకని ఆ బాలికలు అమ్మవారి అవతారంలాగా భావించి పసుపు రాసి పారాణి పెట్టి పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. పిల్లలు భగవంతుని స్వరూపాలు అంటారు కదా, అలాగే దుర్గాదేవి పూజ రోజు కూడా నేను చాలాసార్లు చూశాను. టెంపుల్స్లో కూడా పంతులు చిన్నపిల్లలందరినీ అమ్ అమ్మాయిల్ని కూర్చోబెట్టి అందరికీ వరుసగా తాంబూలాలు అవి ఇస్తూ ఉండేవాళ్ళు. ఇంకా నేను కూడా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా ఇవ్వడం మొదలుపెట్టాను. దుర్గా పూజలు చేసుకున్నప్పుడు అలాగా ఎవ్రీ ఇయరు ఇస్తాను. అలాగే ఇక్కడ కూడా కొంతమంది పిల్లలకి ఇచ్చాను. ఇక ఆ రోజు మార్నింగు మా పాప కూడా నాకు పాదాలకి ఇలాగా పసుపు రాసి పారాణి పెట్టింది. ఎవరైనా పెద్దవాళ్ళ పాదాలకి నమస్కరిస్తే నిండు మనసుతో ఆశీర్వదిస్తారు. ఇలా మా పూజలు జరుపుకున్నాము. విజయదశమి అయితే ఇంకా చాలా బాగా గుళ్ళో జరిగింది. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.